మాట తప్పని ప్రభుత్వం మాది. పంగిడిపల్లిలో సీఎం చిత్రపటానికి రైతులు పాలాభిషేకం. మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, ఏడాది కాలంలోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల పక్షాన నిలుస్తున్న ప్రభుత్వం మాది అన్నారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని పంగిడిపల్లి గ్రామంలో ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీ 80% రైతులకు లబ్ధి చేకూరిందని, 2 రోజుల క్రితం కొంతమంది రైతులు చేసిన కార్యక్రమం ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేలా ఉందని అన్నారు. వారు చేసిన ఆరోపణలో వాస్తవం లేదని, 2 లక్షలకు పైన ఉన్న రైతులకు రుణమాఫీ ఇంకా కాలేదని, అందులో ఉన్నవారు వాళ్లేనని చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధికి ఇన్ఛార్జ్ ప్రణవ్ బాటలు వేస్తూ ప్రజల్లో ఎల్లవేళలా ఉంటున్నాడని, ప్రతి పథకం ప్రజలకు అందేలా చూస్తామన్నారు. రైతులు ఆందోళన చెందవద్దని, ఇతర పార్టీల మాటలు నమ్మవద్దన్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులు పాలాభిషేకం నిర్వహించారు. కాగా వీరు మీడియా సమావేశానికి వచ్చిన ఓ రైతు మనకాడ ఎక్కడ 80% రుణమాఫీ అయిందో చూపాలని, చూపిస్తే ముక్కు నేలకు రాస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సీనియర్ నాయకులు తిప్పారపు యుగేందర్, ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి బాలపురి కనకరత్నం, సాంబయ్య, రాజు, చిన్నబాబు, శ్రీను, ఆదిరెడ్డి, నర్సయ్య, లింగారావు, లింగమూర్తి రైతులు పాల్గొన్నారు.
మాది పంగిడిపల్లి. మేము కాంగ్రెస్ నాయకుడిని. నా పేరు యుగంధర్. మా ప్రభుత్వం మాట తప్పని ప్రభుత్వం, మడమ తప్పని ప్రభుత్వం. మా మాట అంటే ఒకే మాట మీద ఉండే మా రేవంత్ అన్న మాట ఇచ్చిండంటే కట్టుబడి ఉండే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఇప్పటికీ ఇచ్చిన 6 గ్యారంటీలుగా కరెంటు బిల్లు కానీ, మరియు బస్సు కానీ, 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కానీ, మరియు వంట గ్యాస్ సంబంధించింది కానీ సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేస్తున్న ప్రభుత్వం మా రేవంత్ అన్న చేస్తున్నాడు. ఒకటి ముఖ్యంగా ఏంటంటే రైతులకు రుణమాఫీ చేసింది ఏంటంటే మా ఊరు నుంచి వెళ్ళి 85% మంది రైతులకు రుణమాఫీ అయింది. పంగిడిపల్లి గ్రామం నుంచి 85% మందికి 100% రుణమాఫీ అయింది. 100% మా చేతిలో ఉంది. ఒక 10% 15% మాత్రం 2 లక్షల రూపాయలు ఉండడం వల్ల, అది టెక్నికల్ ఇష్యూ వల్ల, టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆధార్ రేషన్ కార్డుల ఇద్దరు వాళ్ళ భర్త పేరు మీద వాళ్ళ కొడుకు పేరు మీద తీసుకోవడం వల్ల టెక్నికల్ ప్రాబ్లం వల్ల వాళ్ళకు కాలేకపోయింది. ఇది ఏమైనా ఉండేది ఉంటే మా ప్రణవ్ గారి దృష్టికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జి మా ప్రణవ్ సార్ దగ్గరికి తీసుకుపోతాం. అదేవిధంగా మా మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకుపోయి, మా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ప్రతి ఒక్కరికి రైతులకు ఎలాంటి నష్టపోకుండా మేము చూసే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ పంగిడిపల్లి తరఫున మేము వాళ్ళకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎవరు అధైర్యపడవద్దు. కావాలని చెప్పి ఎవరైనా ఏదైనా వేసేది ఉంటే అది తప్పు. కంపల్సరీ రేవంత్ రెడ్డి గారు ప్రతి ప్రతి హామీ ఈ ఇంకా 1 ఇయర్ అవుతుంది అంతే. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాలు మేము అన్న హామీలన్నీ నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఎవరైనా రైతులు
బాలాపూరి కనకరత్నం ఓబీసీ స్టేట్ సెక్రటరీ నేను. ఈ గ్రామానికి ఎలాంటి అవసరం ఉన్నా కళ్ళ పండుగ చూసుకుంటాను మా ప్రణయ్ బాపు. అలా మినిస్టర్ గారు సుత, పొన్నం ప్రభాకర్ సుత, ఎలాంటి అవసరం ఉన్నా, బోరు కావాలన్నా, ఇంకా రోడ్లు కావాలన్నా, కరెంటు సప్లై కావాలన్నా, వాటర్ ప్లాంట్ కావాలన్నా ప్రతి ఒక్కటి కళ్ళ పండుగ చూసుకుంటాడు. కావాలని ఈ టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కావాలని ప్రణయ్ మీద రుద్దుతారు. ఆయన ఏం చేయలేరు. ఆల్రెడీ మంత్రి గారే మాకు చెప్పిండు, ఏ అవసరం ఉన్నా మాకు చెప్పుండి అన్నాడు. ప్రణయ్ బాబు సుత ఎంత అవసరం ఉన్నా, ఏ పనసు కావాలన్నా, ఎన్ని లక్షలు కావాలన్నా ఇస్తాడు. ఈ పంగిడిపల్లి టు కన్నూరుకు 10 లక్షల రూపాయలు రోడ్డు మీదకి వెళ్ళి నడిచిపోతా అంటే బురదలో ఉండి చూస్తా అంటే ఆయన పోయి మేము దండం పెడితే 10 లక్షల రూపాయలు మంజూరు చేసిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇచ్చిందా? బీజేపీ గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇచ్చిందా? 10 లక్షల రూపాయలు అక్షరాల శాంక్షన్ చేసి సీఎం గారితో మాట్లాడి.
పాడకావు దెంగకు పైసలు బాధ పంచుర్రి. కౌల లంబ మరి ఇక్కడ లంబ నీకెందుకు? దీనికి దానికి ఎదురా నువ్వు పిచ్చకుండా వచ్చింది రెండు రెండు అదే రోజు వస్తుంది ఆయన చెప్తాను అమ్మాయి వాడికి నేను ఆ తోక చెప్తాను కొత్తిమీర తడుకొని నువ్వు తింటుని రాలే మా గాలేం కట్టుకున్నాం.
మాకు కాలేదు సారు. మేము మొన్న విలేకరులను పిలిచినాం.
మొన్న సార్లు వచ్చిండ్రు, రాసుకున్నారు, పోయిండ్రు. మొన్న మా వ్యవహారానికి రసీదు కట్టమంటే కట్టిన పైసలు పూర్తిగా కొంత
ఆగాగి బాబా.
లక్షలు మాఫీ అయితే అంటే జెంట్ రేషన్ కార్డు అని నా కొడుకు నాది 3 లక్షల చిల్లర ఉండే, 1,65,000 కట్టా, 1,65,000 రాలేదు, కాలేదు దయా అని మేము అలా అవుతాను. 2 లక్షలు, 2 లక్షలు రుణమాఫీ కాలే.
రుణమాఫీ కాలే. రైతు
ఎవరు వాళ్ళనే ఏమంటారు? వాళ్ళు మొన్న వచ్చిండ్రు చూసుకున్నారు స్వామి, మా వాళ్ళే కావచ్చు.
వాళ్ళు చూసుకుంటే ఒక్క 2 లక్షల రుణమాఫీ అయిందంటే మేము ముక్కు భూమికి రాకి ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతాం.
మొన్నటి వ్యవహారానికి ఏందని 2 లక్షలు కాలేదని మా బాధ.
ముక్కు భూమికి రాకుతాం, ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతాం.
దేనికి?
ఈ 2 లక్షల రుణమాఫీ ఇక్కడ పంగిడి పిల్ల అయిందంటే ముక్కు భూమికి రాకి ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతాం.
ఊళ్ళోనే ఉండవు.
విన్నారా? రైతు బంధు వాళ్ళే, వానకాలం వాళ్ళే, యాసింగి వాళ్ళే, ఇక మళ్ళా.